అండి, వన్ మోర్ mini vlog. ఈరోజు ఉదయాన్నే లేచి ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసుకుని దేవుడి దగ్గర అన్నీ కూడా సర్దుకుని పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు శుక్రవారం కదా, అమ్మవారి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకొని దుర్గాష్టకం అది చదువుకుని పూజ చేసుకొని తర్వాత గడపకి తులసికోట దగ్గర అది కూడా దీపం వెలిగించుకుని పూజ అయితే చేసుకున్నాను. టిఫిన్ కింద మినపట్టు అయితే వేసాను. టిఫిన్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత బట్టలు నానబెట్టేసుకొని బట్టలు అయితే ఉతికేసి ఆరబెట్టేసుకున్నాను. గుమ్మానికి ఎదురుకుండా గుమ్మడికాయ కట్టుకుంటే మంచిదని చెప్పి మా వారు ఎవరో ఇచ్చారని చెప్పి చిన్న గుమ్మడికాయ అయితే తీసుకొచ్చారు. అది గుమ్మానికి కడదామని చెప్పి చూసేసరికి ముచ్చుకైతే ఊడిపోయింది. ముచ్చుకు ఊడిపోతే కుళ్ళిపోవడానికి రెడీగా ఉందని అర్థమంట. ముచ్చుకు లేకుండా గుమ్మానికి కూడా కట్టకూడదంట. అందుకని చెప్పి వడియాలు పెట్టేద్దామని చెప్పి నిన్న ఈవినింగ్ అయితే కోసేసాను. అది పైన అంతా కూడా కొంచెం కుళ్ళిపోయింది. అదంతా తీసేసి మంచిగా ఉన్నదంతా కూడా తురిమేసుకొని వాటర్ అంతా పిండేసి మూట కట్టి పెట్టేసుకొని ఇప్పుడు వడియాలు అయితే పెట్టుకుంటున్నాను. ఇవి ఎలా పెట్టాను అన్నది నెక్స్ట్ షార్ట్లో అయితే పెడతాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.